నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. డొక్కా సీతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భోగి పండుగ సందర్భంగా విజయవాడలో చిన్నారులకు భోగి పళ్ళు కార్యక్రమం ఘనంగా జరిగింది. ట్రస్ట్ వ్యవస్థాపకురాలు అగుటుపల్లి విజయకుమారి మరియు ట్రస్ట్ సభ్యులు నగరంలోని పిఎన్టీ కాలనీ ట్రస్ట్ కార్యాలయం వద్ద బాలబాలికలకు తల మీద వివిధ పదార్థాలతో కూడిన భోగి పళ్లు పోశారు. స్థానిక పిఎన్టీ కాలనీలో జరిగిన ఈ వేడుకలలో నెలల వయసు పసికందు నుండి 6 ఏళ్ల సంవత్సరాల వయసున్న చిన్నారులకు తీసుకువచ్చి తల్లుల ఉత్సాహంగా పాలు పంచుకున్నారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపకురాలు విజయకుమారి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పిలుపుతోనే డొక్కా సీతమ్మ చారిటబుల్ ట్రస్ట్ పేరుతో సేవా కార్యక్రమాలు ప్రారంభించినట్లు తెలిపారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో వృద్ధులు రోజు, దివ్యాంగుల రోజు, మహిళా దినోత్సవం వంటి వివిధ సందర్భాలలో సేవలతో పాటు ప్రతి నెల అన్నదానం నిర్వహిస్తున్నామని ఆమె తెలిపారు.
అందరూ బొట్లు పెట్టేయండి, వరుసనే బొట్లు పెట్టేయండి. విజయ్ బొట్లు పెట్టండి,
పెట్టేసుకుంటే వెళ్ళిపోమ్మా.
బొట్లు పెట్టేయండి.
సరిగ్గా నుంచి అటు చూడు, తల కింద కొంచెం కొంచెం అటు చూడు.
రెడీ చెప్పండి.
పాపకు పోస్తున్నాను. నేను ఇక్కడే ఉన్నా, కూర్చోదు, నాకు తెలుసు. ఇదిగోండి ఉండు.
పోసేయండి.
ఇది బొట్టు పెట్టల.
చూడు,
చాక్లెట్ ఇవ్వండి, చాక్లెట్ ఇవ్వండి.
మనుషులు కావాలంట.
అయితే మంచిలు కావాలండి. అయ్యో మంచిలు పెడతాం మర్చిపోయారు.
అంతే తల్లి.
పక్కన పక్కన.
ఓకే.
తీసుకురాని మోహిత్ అటు నుంచి.
వ్యవస్థాపకురాలు అవుటుపల్లి విజయకుమారి అండి నా పేరు. మేము ఈ డొక్కా సీతమ్మ చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేసి 2 years అయింది. గొప్ప గొప్ప మహానుభావులు, మహనీయులు సేవా కార్యక్రమాలు చేసిన వాళ్ళందరినీ ముందుకు తీసుకురావాలి, వాళ్ళందరూ ఒక మనకి ఇన్స్పిరేషన్గా ఉండాలని కూటమి ప్రభుత్వం చెప్పబట్టి మేము ఈ ట్రస్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కూటమి ప్రభుత్వం, దానివల్ల మేము ఈ ప్రభుత్వం దీన్ని స్టార్ట్ చేసామండి. ప్రతిసారి మేము అన్నదానంతో పాటు ఏ చిన్న కార్యక్రమం వచ్చినా, స్పెషల్ డేస్ ఏదైనా సరే, వృద్ధుల డే కానీ, వికలాంగుల డే కానీ, ప్లస్ ఈ అన్నదానము, ఈ ఇండిపెండెన్స్ డే, మహిళా దినోత్సవము, అది కాకోకుండా మహిళలందరూ కూడా ఆట పోటీలు పెట్టమని చెప్తారండి. ప్రతి నెల 2 monthsకి ఒకసారి నేను ఆటల పోటీలు కూడా పెడుతూ ఉంటాను. ఓన్లీ మహిళలకే, ఎప్పుడు ఇంట్లో ఉండి వంట చేసుకునే వాళ్ళకి ఆట విడుపుగా ఉంటుంది వాళ్ళకు కూడా అని చెప్పి ఆ ఆటల పోటీలు కూడా పెడుతూ ఉంటాము. ఇలాగే ఈరోజు భోగి పండగ రోజు వీళ్ళందరికీ భోగిపళ్ళు పోసి, వీళ్ళందరికీ చిన్నపిల్లలకి ఒక 30 మెంబర్స్ పైనే ఉన్నారండి, వీళ్ళందరికీ భోగిపళ్ళు పోసి గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది చిన్న కానుకగా. Thank you so much.
Dokka Seethamma వారి చారిటీ ట్రస్ట్ ఉంది కానీ దాంట్లో ఒక నెంబర్ అనమాట. ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు ఏ ఈవెంట్ వచ్చినా ఏ పండగ వచ్చినా సరే చక్కగా ఇక్కడ మేము చేస్తూ ఉంటాము. పిల్లలకి భోగి పళ్ళు పోయటం కానీ, టీచర్స్ డే రోజు చక్కగా సెలబ్రేషన్ చేయటం కానీ, రిపబ్లిక్ డే రోజు కానీ, ఇలాంటి పండగలు వచ్చినప్పుడల్లా మేము చక్కగా వినాయక చవితి కానీ సంక్రాంతి కానీ చక్కగా అన్నీ అందరం కలిసి ఒక కమిటీ నెంబర్గా చక్కగా అన్ని ఈవెంట్లు చేస్తూ ఉంటాం అన్నమాట. ఇలాంటి ఎక్కువ చాలా సంవత్సరాలు ఇలాగే చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాం. పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటే మేము ఇంకా ఎక్కువ ఎక్కువ ఈవెంట్లు చేయటానికి.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో గల Saint Thomas PSI town church 50 సంవత్సరాలు సువర్ణోత్సవం వేడుకలు అత్యంత ఘనంగా ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ హాజరై Krishna Godavari diocese bishop right reverend doctor T George Cornelius నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువతను సరైన దారిలో నడిపిస్తూ మహిళలను సేవా కార్యక్రమాల్లో భాగస్వాముల్ని చేయడంలో చర్చి పాత్ర ప్రశంసనీయమని అన్నారు.
కృప కొరకు, ప్రేమ కొరకు మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగల ప్రభు, సెయింట్ థామస్ ఆలయంలో గోల్డెన్ జూబ్లీ వేడుకలు స్తోత్రాలు.
అందించడంతో పాటు మరి ఎన్నో రకాలుగా ఈ సంఘ సభ్యులు చేసినటువంటి సహాయాన్ని బట్టి వారికి మా అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా మరి
ఎందుకంటే చూస్తా ఉన్న సమాజంలో చాలా మంది పిల్లలు, యువత పెడదారి పడతానికి కారణం సరైనటువంటి డైరెక్షన్ లేకపోవడం. తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సాధించాలని చెప్పి ఆశ తప్పులేదు. అట్ the same time వాళ్ళు మంచి మాటలు చెప్పేవాడు ఏంటంటే తప్పకుండా సండే స్కూల్లో మంచి మాటలు చెప్తారు కాబట్టి, మంచి విషయాలు చెప్తారు కాబట్టి, బైబిల్లో పొందుపరిచిన పిల్లవాడు చిన్న వయసులో సరైన నడక నడిస్తే పెద్దవాయక పక్కదావ పోడిన మాట ఖచ్చితంగా సండే స్కూల్ ద్వారా సమాజానికి మంచి మేలు జరుగుతున్న మాట మంచిది. అందువలన సండే స్కూల్ నిర్వర్తించడం కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మహిళా విభాగం ఉంది. మహిళా విభాగం కూడా వాళ్ళకి ఆలోచన కానీ వాళ్ళ ప్లాన్ యాక్షన్ తెలియదు కానీ తప్పకుండా మహిళా విభాగం చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు చాలా మంది చాలా విషయాలు కుటుంబంతో కన్నా ఇటువంటి ప్రార్థన మందిరం వచ్చినప్పుడు వాళ్ళ సమస్యలు, ఆలోచనలు అన్ని కూడా షేర్ చేసుకున్నప్పుడు తప్పకుండా మహిళలకు ఒక ధైర్యం, విశ్వాసం ఉంటుంది. అంటే బైబిల్లో చెప్తా ఉంటాం.
వైసీపీ కార్యకర్త సల్మాన్ హత్యను ఖండిస్తూ ఎన్టీఆర్ జిల్లా వైసీపీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు, ఎన్టీఆర్ జిల్లా వైసీపీ ఎస్సీసీఎల్ నాయకులు, వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మాట్లాడుతూ సల్మాన్ ను దారుణంగా హతమార్చారని, టీడీపీ ఎప్పుడు అధికారంలో ఉన్నా దళితులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. దళితులపై దాడి చేసిన వారికి పోలీసులు కొమ్ము కాస్తున్నారు. సల్మాన్ హత్య జరగకుండా చర్యలు తీసుకోవడంలో పోలీసులు వైఫల్యం చెందారు. సల్మాన్ హత్య తర్వాత దహన సంస్కారాలు కూడా చేయకుండా అడ్డుకున్నారు. దళితులపై దాడులు చేయడానికేనా మీకు అధికారం ఇచ్చింది అని మండిపడ్డారు.
రాజ్యాంగం భారత రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం నశించాలి, రెడ్ బుక్ రాజ్యాంగం నశించాలి, రెడ్ బుక్ రాజ్యాంగం నశించాలి, రెడ్ బుక్ రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ మందా సల్మాన్ రాజు, సల్మాన్ రాజు, జోహార్ సల్మాన్ రాజు. దళితులపై దాడులు చేస్తున్న కూటమి ప్రభుత్వం.
దళిత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సాల్మన్ రాజు దారుణమైనటువంటి హత్యకి ఎన్టీఆర్ జిల్లా విజయవాడ సిటీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమంలో నాయకులందరూ కూడా, దళిత నాయకులందరూ కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పాల్గొన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా దళితులంటే దళితుల మీద దౌర్జన్యాలు, దళితుల యొక్క హత్యలు సర్వసాధారణం అయిపోయింది. ఈరోజు కూడా 20 మాసాల తర్వాత భార్యకి బాగోలేదని చెప్పని ఆ గ్రామానికి వెళ్ళి భార్యని పరామర్శించి అక్కడ ఉన్నటువంటి సాల్మన్ రాజుని తెలుగుదేశానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు రాళ్లతో కర్రలతో దారుణంగా హత్య గావించబడే విధంగా కొట్టడం అనేది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. హత్యని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇంత జరిగినప్పటికీ కూడా పోలీసు యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. ఎవరైతే హత్య గావించబడ్డాడో, ఎవరైతే దాడులకు గురయ్యారో ఆ సాల్మన్ రాజు మీదే స్థానికంగా ఉన్నటువంటి భాస్కర్ రావు అనే సిఐ అతని మీదే కేసు నమోదు చేయడం ఇంతకన్నా ఆశ్చర్యం ఉంటుందా? ఇంతకన్నా దౌర్భాగ్యం ఉంటుందా? ఇంతకన్నా దిగజారిపోయి పరిపాలన ఉంటుందా? దళితుల మీద దాడి జరిగితే వాళ్ళని రక్షించాల్సింది పోయి, ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద కేసు నమోదు చేయాల్సింది పోయి సాల్మన్ రాజు మీదే కేసు నమోదు చేశారంటే అక్కడ పోలీసులు ఏ రకంగా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారో మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ముందు హత్య చేసినటువంటి వాళ్ళు ఎంతటి వారైనా సరే పోలీస్ యంత్రాంగం ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయడమే కాదు, వాళ్ళకి శిక్షలు పడే విధంగా చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇంత జరిగితే హత్య నివారించటంలో, హత్య జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవటంలో అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం పూర్తిగా వైఫల్యం చెందింది. హత్య తర్వాత బెటాలియన్లు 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 పోలీసులు దింపి సామాన్యులు కూడా వెళ్ళకుండా, శవాన్ని కూడా ఊళ్ళోకి వెళ్ళకుండా ఊరు బయట ఆపేటటువంటి.
కృష్ణా జిల్లా గుడివాడ రూరల్ మండలంలో సీపుడి గ్రామంలో మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి, శాసనసభ్యులు వెనిగండ్ల రాము సంక్రాంతి పండుగ రోజు పర్యటించారు. కీర్తిశేషులు గంజి రామదాసు మెమోరియల్ కమ్యూనిటీ హాల్ భవనాన్ని వారు ప్రారంభించారు. ఎంపీ మాట్లాడుతూ గుడివాడ అభివృద్ధికి కేంద్ర నిధులతో ఇప్పటికే కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు చేస్తున్నామని, ప్రతిష్టాత్మక కేంద్రీయ విద్యాలయ ఏర్పాటుకు కృషి చేస్తున్నట్లు, ఈ విద్యాలయంలో IAS, civil service, banking sector అత్యున్నత పోటీ పరీక్షల్లో పాల్గొనేలా శిక్షణ ఇస్తున్నారని అన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశ విదేశాల్లో స్థిరపడిన వారు జన్మనిచ్చిన గ్రామాల అభివృద్ధికి యువతలు ఉపాధి కల్పించేందుకు ముందుకు రావాలని అన్నారు.
గుడివాడ వచ్చేటువంటిది ఇది నేషనల్ హైవే కింద లేదు. యాక్చువల్గా రోడ్డు కూడా శాంక్షన్ కాలేదు. అది ఇంతకుముందు ఓన్లీ గుడివాడ వరకే శాంక్షన్ అయింది. ఈ గ్రామ ప్రజానికానికి అందరికి కూడా బాగా అంటే ఉపయోగకరంగా ఉంటుందనేటువంటిది నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి ఏదైతే ఈ 10 కిలోమీటర్లు ఉందో గుడివాడ నుంచి పామర్రుకి దీన్ని ఎక్స్టెండ్ చేసి ఒక మంచి రోడ్డు నిర్మించారు. తద్వారా మీరు ఇటు నుంచి అటువైపు వెళ్ళినా అటు నుంచి ఇటు వచ్చినా ఈ రోడ్డు బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చేశాం. అదే రకంగా మీరందరూ చూశారు, గుడివాడలో ముందు 2 రైల్వే గేట్లు ఉంటాయి. ఏ రైల్వే గేట్ పడినా రెండో రైల్వే గేట్ కూడా పడినట్టే దాదాపుగా. సో అలాంటప్పుడు ఉదయం నుంచి సాయంత్రం దాకా దాదాపు 90 నుంచి 100 ట్రైన్స్ ఆ 2 గేట్ల మధ్య వచ్చే కానీ పోయే కానీ ఉంటాయి. ప్రజలు వర్షాలు వచ్చినప్పుడు కానీ ఎండాకాలంలో కానీ చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మరి నితిన్ గడ్కరీ గారితో వెళ్ళి ఆయనతో మాట్లాడి, సార్ ఇది గుడివాడ పరిస్థితి అని చెప్తే యాక్చువల్గా అటు నుంచి బైపాస్ రోడ్డుగా పోయింది కాబట్టి రూల్స్ ప్రకారం ఇవ్వటానికి కుదరదు. సో అధికారులు అడ్డం పెట్టినా మీరు చెప్పేది కరెక్టే కానీ మరి టౌన్లోకి వెళ్ళేటప్పుడు ఏ రకంగా అనేటువంటిది ఆయన కూడా అడిగి తర్వాత ఒక స్పెషల్ ఫండ్స్లో నుంచి 350 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం. తద్వారా ఈరోజు ఆ 2 రైల్వే గేట్లకి త్వరలోనే దాదాపు 3 కిలోమీటర్ల ఒక పెద్ద ఫ్లైఓవర్ వస్తూ ఉంది.
అభివృద్ధి చూసుకుంటున్నాం, చాలా వరకు సాధ్యమైనంత నీట్ గా మెయింటైన్ చేసుకుంటున్నాం. కానీ ఆ ఒక్కసారి ఆ మెయిన్ రోడ్ పడిపోతే అసలు గుడివాడ ముఖ చిత్రం మారిపోతుంది. ఒక్కసారి చూస్తే గుడివాడ ఎవరైనా పెట్టుబడులు రావాలంటే మనం చూసి వస్తారు, మన ఏరియాని చూసి వస్తారు, ఏంటి ఇది అనేది చూస్తారు. ఇంత ముందులో చెత్త అలాగే పడి ఉంటే, ఎక్కడికక్కడ పడేసి ఉంటే మనకి నిజంగా వచ్చేవారు ఎవరైనా ఒకసారి ఆలోచించుకోండి. కానీ ఇప్పుడు ఆసక్తి నెలకొంటుంది గుడివాడ మీద. ఎందుకంటే సహజంగా ఉన్న గుడివాడ అనగానే మనకి ప్రపంచంలో మన రాష్ట్రంలో అయితే కనుక గుడివాడ అనేది రికగ్నైజబుల్ నియోజకవర్గంగా చేశారు ఎన్టీ రామారావు గారు. ఆయన ఇక్కడ పోవటం వల్ల మన పుణ్యం, బేసిక్ గా ఆయన ఇక్కడ పోటీ చేస్తాం అనేది కూడా మన పుణ్యం. సో మనం చేసుకున్న పుణ్యం ఆయన చేయడం వల్ల గుడివాడ మీద సహజంగా ఆసక్తి ఉంటుంది. గుడివాడలో ఏం జరిగినా కానీ ప్రపంచం మొత్తం ఆసక్తికరంగా చూస్తూ ఉంటుంది. సో అదే దాన్ని మన దాకా నెగిటివ్ గా చూశారు. ఇప్పుడైతే కనుక పాజిటివ్ యాటిట్యూడ్. ఇప్పుడు నేను ఈ రోజు సంక్రాంతికి మనం చేసుకున్న పనులకి ఎంతో మంది వచ్చి సార్ సార్ చాలా అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి చెప్పడం నాకు చాలా సంతోషం వేస్తుంది. అది అలాంటి దాంట్లో నేను ఇంకా కూడా గర్వంగా బాధ్యతలు కాకుండా ధైర్యంతో.
The Gudivada club committee ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చెస్ బ్యాడ్మింటన్ క్రీడా పోటీలను ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏపీఎస్డబ్ల్యూసిడి చైర్మన్ రావి వెంకటేశ్వరరావుతో కలిసి చెస్ టోర్నమెంట్ ఆడారు. క్రీడాకారులను ప్రోత్సహిస్తూ చిన్న పెద్ద అనే వ్యత్యాసం లేకుండా క్రీడల్లో పాల్గొనడం ద్వారా వ్యక్తిత్వ వికాసం, మానసిక ప్రశాంతత చేకూరుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో గుడివాడ క్లబ్ ఉపాధ్యక్షుడు పాట్లూరి వెంకటేశ్వరరావు, కార్యదర్శి నిమ్మగడ్డ శివశంకర్, టీడీపీ నాయకులు చేకూరి జగన్మోహన్ రావు, గుడివాడ క్లబ్ సభ్యులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Shuttle and Dhruv foundation, Dhruva foundation sports and education very nice అండి. మంచి మంచిగా ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ఆఫీసర్స్ క్లబ్ లో చాలా రోజుల తర్వాత మంచి కోర్టు కూడా చూస్తున్నాం. Thank you very much అండి. ఆఫీసర్స్ క్లబ్ వారు కూడా thank you very much. అలాగే లయన్స్ క్లబ్ తరఫున ఈ ఈవెంట్ లయన్స్ క్లబ్ తరఫున ఆర్గనైజ్ చేస్తున్నారా? లయన్స్ క్లబ్ తరఫున ప్రజెంటేషన్ సెరమనీ కూడా ఉంది. సో మంచి ప్రోగ్రామ్ ఇది. స్పోర్ట్స్ మనం ఎటు ఇంట్రెస్ట్ బాగా ఉంటుంది. కానీ కరెక్ట్ టైంలో కూడా పెట్టారు. పండగ అయిపోగానే ఇంకా 2 రోజులు సెలవులు రావటం, కరెక్ట్గా అదే టైంలో ఇది పెట్టుకుంటాం కూడా మనకు కూడా చాలా హ్యాపీగా ఉంది. Right, very nice and good luck everybody. Understand one thing kids, మన స్పోర్ట్స్లో participation is more important, enjoy చేయడం important. Winning is also okay, but if you don't win also don't get too upset. Okay, but participation is the most important. If not today, will win some time, right? అంతేనా? ప్రతి ఒక్కళ్ళు గెలిస్తే ఇంకా స్పోర్ట్స్లో లాభం ఏముంది? సంబడి హ్యాస్ టు విన్ కాబట్టి విన్ అవుతుంది. బట్ మనందరం ఎంజాయ్ చేస్తామా లేదా అనేది ఇంపార్టెంట్. ఓకే, నేను కూడా బిగ్ ఫ్యాన్ ఆఫ్ స్పోర్ట్స్.
పల్నాడు జిల్లా పిన్నెల్లి గ్రామంలో దళిత యువకుడు మందా సల్మాన్ ను అత్యంత పాశవికంగా హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ గుడివాడ వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర నాయకులు దుక్కిపాటి శశిభూషణ్, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు మట్టా జాన్ విక్టర్, నందివాడ ఎంపీపీ పెయ్యాల ఆదాము మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులపై రోజురోజుకు దారుణాలు పెరిగిపోతున్నాయని, కుటుంబ సభ్యులను చూడడానికి వచ్చిన సాల్మాన్ ను హత్య చేయడం దారుణమని అన్నారు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు పరిపాటిగా మారాయని, రక్షణ కల్పించాల్సిన పోలీస్ అధికారులు పార్టీ నాయకులతో కుమ్మక్కయ్యారని అన్నారు. ఈ కార్యక్రమంలో గంటా శ్రీనివాసరావు, కందుల నాగరాజు, జోషి, మెండా కరు, సురేఖ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం చేసే పార్టీ కుట్రలు నశించాలి, కూటమి ప్రభుత్వం నశించాలి, కూటమి ప్రభుత్వం. జోహార్ మందా సాల్మా, జోహార్ Manda Salma. Down down home minister Anitha, down down home minister Anitha.
Andhra Pradesh ప్రజలందరూ కూడా చూశారు. మరి పల్నాడు జిల్లా పిన్నెల్లి నియోజకవర్గం పిన్నెల్లి గ్రామం, మరి ఆ గ్రామంలో మందా సాల్మన్ అనే వ్యక్తిని మరి అత్యంత దారుణంగా మరి ఇది ఈ కూటమి ప్రభుత్వ హత్యగా మేము భావిస్తున్నాం. మరి వాళ్ళు ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా గ్రామాలు వదిలేసి, భార్య బిడ్డలను వదిలేసి మరి వాళ్ళు ఎక్కడో తలదాచుకుని మరి నిన్న మందా సాల్మన్ యొక్క భార్యకి ఆరోగ్యం బాగాలేక ఆయన తన స్వగ్రామం పిన్నెల్లి గ్రామం వచ్చి ఉండగా మరి ఆయన శత్రువులు మరి ఆయన్ని మరి ఎప్పుడు వస్తాడా అని చూసి మరి ఆయన్ని రాగానే మరి ఆయన మీద దాడికి తెగబడి మరి రాడ్లతో ఆయన తల మీద కొట్టగా మరి ఆయన మృతి చెందడం జరిగింది. మరి అక్కడ శాసనసభ్యులుగా ఉన్నటువంటి యరపతినేని గారి అనుయాయులే ఈ హత్య మరి కుట్రలో భాగంగా ఉన్నారు. అలాగే మరి అక్కడ కేసులు మా పరిస్థితి ఎలా ఉంది, మాకు ప్రాణభయం ఉందన్నా కానీ మరి పోలీసు వారు మరి ఏమాత్రం పట్టించుకోకుండా మరి నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. మరి అక్కడ సిఐ గాని అక్కడ ఎస్ఐ గాని మరి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళగా వాళ్ళు పట్టించుకోగా పైపెచ్చు మరి వీళ్ళు దెబ్బలు తగిలి వీళ్ళు కోమాలో ఉన్న వీళ్ళ మీద మరి కేసులు బనాయించడం, అలాగే మరి అంత్యక్రియలు జరుపుకోవడానికి మరి అత్యంత భారీగా పోలీస్ బందోబస్తుని దింపి మరి మనిషి పుట్టిన తర్వాత మరి అతను
మందా సాల్మన్ చనిపోవటానికి ముఖ్య కారణం రాష్ట్ర ప్రభుత్వం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి దళితుల మీద దాడులు, అనేక వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్న ప్రతి ఒక్కరి మీద దాడులు, అనేక మందిని చంపటం, అనేక మందిని గాయపరచడం, భయభ్రాంతులను చేసి పార్టీని విచ్ఛిన్నం చేయాలన్న ఆలోచనతో ఈ పార్టీ ముందుకెళ్తుంది. మరి రాబో రోజుల్లో మరి ఇదే పరిస్థితి కొనసాగుద్దని అర్థం చేసుకోలేకపోతున్నారో ఏంటో తెలియట్లేదు. మరి పిన్నెల్లి గ్రామంలో మరి 300 కుటుంబాలు గ్రామం నుంచి బయటికి వెళ్ళిపోయి బతుకుతూ ఉండగా భార్యకు బాగాలేదని గ్రామానికి వచ్చిన సాల్మన్ని రాడ్లతో దాడి చేసి మరి 5-6 రోజుల క్రితం కొట్టబడ్డాడు. మరి నిన్న ప్రాణం ఇవ్వటం జరిగింది. మరి అటువంటి అమాయక ప్రజల కాడ పొట్టను పెట్టుకున్న ఈ కూటమి ప్రభుత్వం ఎంతో కాలం మనుగడ సాగించదని, మరి అదే విధంగా మరి ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మరి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలు లేవు, మతాలు లేవు, కులాలు లేవు, మరి అందరికీ న్యాయం జరగాలి, నాకు ఓటు అయిపోయినా సరే న్యాయం జరగాలి అన్న ఆలోచనతో ప్రతి ఒక్క కుటుంబానికి కూడా న్యాయం చేశాడు. మరి ప్రతి తెలుగుదేశం ఇవాళ ఉన్న ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా.
ఏలూరు జిల్లా టి నర్సాపురం మండలం అప్పలరాజుగూడెం శివార్లో ఉన్న పామాయిల్ తోటలో శుక్రవారం తెలుగుదేశం పార్టీ నాయకులు గన్నిన సురేంద్ర ఆధ్వర్యంలో కోడి పందాలు నిర్వహించడంతో టీడీపీ నాయకులకు గ్రామస్తులకు మధ్య వాగ్వాదం జరిగింది. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ మా కోడి పుంజుకు పందెం జరిగిన సమయంలో మా కోడి పుంజుకు న్యాయం చేయలేదని, మా మీద గొడవకి దిగారని గ్రామస్తులు CityNewsTELUGU CHANNEL ద్వారా తెలియజేశారు.
అప్పలరాజుగూడెం మీరులో నిజాయితీ లేదు. నేను సీట్లో వేసాం. పెద్ద మనిషి అనేవాడు లేరు ఇక్కడ. వాస్తవం చెప్తా, బయట నేను 30 ఏళ్ళు పట్టా, డబ్బు దెంగేశారు. పెద్ద మనిషి అడ్డ పక్కన 50 ఏళ్ళు ఎంత పెట్టుకోని సూర్యేంద్రనయ్య అమానం. కానీ పెద్ద మనిషి వేరే అని పెట్టారు. అడ్డ పక్కన పందెం కాసుకున్నారు. మాకు సీతో పందెం ఇవ్వలే, సౌండ్ చేస్తారు. ఎందుకు? పందెం కొట్టాక ఆయన అడ్డ పక్కన పందెం కాసుకున్నారు. అది మాకు అన్యాయం. అడ్డపక్క కోడి చచ్చిపోయింది, మాది బతుకుంది. అయితే అప్పలరాజు కూడా మీరు నిజాయితీ లేదు, నిజంగా డమ్మీ డమ్మీ డమ్మీ. మా సూర్యబాబాని ఏమని అనుకోని, మా సూర్యబాబాని ఏమని అనుకోని డమ్మీ. అప్పలరాజుడు
పెద్ద మనిషి ఎవరో తెలియదు. ఫస్ట్ వాళ్ళు పన్ను వేయమన్నారు. ఒక సెలగేసిన ఒక పెద్ద మనిషి, ఆ పెద్ద మనిషి పేరు మాకైతే తెలీదు. మేము పన్ను వేసాం. వాళ్ళు డాగని దింపారు. దానికి మేము పన్ను వేసాం. వేసిన తర్వాత ఫస్ట్ మా దాని కాళ్ళు పోయింది, తర్వాత రెండు కాళ్ళు పోయినాయి. రెండు కాళ్ళు పోయినప్పుడు కరుసుకునే ఆటలో పెద్ద మనిషి రెండు సార్లు లేపించిన తర్వాత సొమ్ము అంటే ఎవరికి సొమ్ము లేకుండా సొమ్ము సొమ్ము అంటే వెళ్ళిపోతున్నా. ఇదే పని మనిషికి చెప్పాలి. ఇదే కోళ్ళు అంటారు, లక్షలు లక్షలు కాస్తారు పన్ను. పెద్ద మనిషి పక్కన కాసుకుంటా అరిష్టొచ్చినప్పుడు కోడి కూడా పెద్ద మనిషి అంట. ఎందుకంటే మాకు ఇక్కడ ఎవరు తెలీదు, ఇక్కడ జనం మాకు చెప్తున్నారు ఆ కోడి పెద్ద మనిషి మాకు చెప్తున్నారు. మాకు ఎవరు తెలిసింది ఆ కోడి? పెద్ద మనిషి అయినప్పుడు ఏం చేయాలి? పెద్ద మనిషి
సమాధానం చెప్పాలి. ఎవరైనా సరే, అది నీదైనా నాదైనా నీదైనా ఎవరైనా చేయకుండా నాకు కూడా నిన్నలాగే అవుతాడు. తాగే కేవలం నిన్నలాగే అలాగే అవుతాం, సేమ్ అలాగే చేస్తారు. పెద్ద మనిషి ఆపోజిట్ పందెం పడతాం, పందెం పట్టేసి ఏం చేస్తారు, ఎదుటాన్ని ఎరుపుగులు చేస్తారు. అంటే సంవత్సరం మొత్తం 365 రోజులు కష్టపడి కోడి మేపి ఇది కష్టపడి చేసిన 3 రోజుల కోసం, ఈ 3 రోజుల కోసం ఎవరైనా చేసేది. దీన్ని మన సంప్రదాయంగా ఆలోచిస్తున్నాం. సంక్రాంతి ఏంటి మన సంప్రదాయంగా చేసేది. దీన్ని ఇందులో మోసాలు ఇలాంటి బిల్లు అన్నట్టు ఇక్కడ బిల్లు అన్నట్టు వైఎస్ఆర్ అక్కడ పందాలు వేసాం, అక్కడ ఎప్పుడు ఏది లేదు. ఇది టీడీపీ బిల్లు అంట ఇవాళ మాకు చెప్పారు.
అనుమానాస్పద స్థితిలో లాడ్జీ రిసెప్షన్ పక్కన వ్యక్తి మృతి చెంది పడిపోయిన ఉన్న ఘటన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణం శ్రీకృష్ణ లాడ్జీలో చోటు చేసుకుంది. లాడ్జీ నిర్వాహకులు తెలిపిన వివరాల ప్రకారం జంగారెడ్డిగూడెం గ్రామానికి చెందిన గూడూరి మోహన్ ఈశ్వర్ సాయి అనే వ్యక్తి లాడ్జీలో రూమ్ తీసుకోగా అతనికి సంబంధించిన నలుగురు స్నేహితులు హైదరాబాద్ నుంచి వచ్చి కలిసి ఉన్నారని, తర్వాత ఏమైందో తెలియదు కానీ మా రిసెప్షన్ పక్కన అనుమానాస్పద స్థితిలో చనిపోయి ఉండడం గమనించి పోలీసులకు సమాచారం అందించామని తెలిపారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పరిశీలించి ఎలా జరిగింది అనేది సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలించి స్నేహితుల మధ్య ఏదైనా గొడవ జరిగిందా లేక ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా, ఎందుకు చనిపోయాడు అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కుటుంబ సభ్యులు మోహన్ ఈశ్వర్ సాయి మృతిపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
23, 21, 21, 21, ఇంకా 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 23, ఇంకా.
వద్దురా చెప్పా, కోడి పందాలు అన్నాడు.
తమ్ముడు తమ్ముడు సాయి సాయి ఒరే సాయి సాయి ఒరే సాయి ఒరే మామ అని పిలుస్తుందిరా సాయి.
అందరి మంచి కోరుతాడు. జాగ్రత్త
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.